Hi friends, welcome back to Annapurna thoughts. నేనైతే గులాబ్ జామున్ చేస్తున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది two fifty grams gulab jamun packet. పిండి అయితే కలుపుకు కలుపుకోవాలి. యాక్చువల్గా ఇందులో వాటర్ వేసి కలుపుకోవచ్చు, పాలు వేసి కూడా కలుపుకోవచ్చు. నేనైతే పాలు వేసి కలుపుతున్నా. మన ఇష్టం, మనకి ఏది అవైలబుల్లో ఉంటే దాంతో కలుపుకోవచ్చు. చాలామంది గులాబ్ జామున్ పిండిని చాలా హార్డ్గా కలుపుతుంటారు. హార్డ్గా కలుపుకొద్దండి, జస్ట్ అట్లా ఫింగర్స్తోని కలిపేసుకుంటే చాలు. అది ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కదా పిండి. ఊరికే ఇట్లా ఫింగర్స్తో కలిపితే కల్ మంచిగా మిక్స్ అయిపోతుంది అది. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. దీన్ని యాక్చువల్ తడి క్లాత్ పెట్టి కూడా మనము కవర్ చేయొచ్చు, లేదంటే ఒక బౌల్ పెట్టవచ్చు, ఫుల్ కవర్ అయ్యేది. నేనైతే ఫుల్ కవర్ అయ్యే బౌల్ పెట్టేసిన. ఇంకో సైడు పాకం కోసం రెడీ చేసుకుంటున్నాను అండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా షుగర్ తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ తోటి one and half glass water వేసిన పాకం కోసం. ఇంకో సైడ్ ఆయిల్ కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడు గులాబ్ జామున్ స్టార్ట్ చేస్తున్నాను చేయడం. ఇంకా సాఫ్ట్ అయింది చూడండి ఒక టెన్ మినిట్స్ పెట్టుకునేసరికి. నెయ్యి నెయ్యి తీసుకొని నెయ్యితోని బాల్స్ చుట్టాలి. యాక్చువల్గా నెయ్యి కాకుండా ఆయిల్ ఉన్నా పర్లేదు, మనం ఆయిల్తోనైనా చుట్టొచ్చు. కానీ నెయ్యి ఉంది కాబట్టి నెయ్యితో చుడుతున్నాను. అందుకోండి ఎంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అంటే మనం పిండి తడిపేదాన్ని బట్టి ఉంటుంది, సాఫ్ట్గా వస్తాయి. సాఫ్ట్గా తడుపుకుంటే. నాకు కూడా తెలియక స్టార్టింగ్ నేను మామూలుగా చపాతి పిండి తడిపినట్టు తడిపేసేదాన్ని. కానీ ఒక టూ టైమ్స్ చేస్తే మంచి రాలేదు. తర్వాత అర్థమైంది, తర్వాత ఎవరు చెప్తే విన్నా, అప్పటి నుండి ఇట్లాగే చేస్తుంటాను. అదిగోండి కొన్ని చేసి పెట్టుకున్నా. ఇక్కడ పాకం రెడీ అయిపోయిందండి. దీంట్లోకి అక్కడ ఆయిల్ కూడా పెట్టుకున్నానని చెప్పాను కదా. పాకంలోకి ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ ఇలాచీ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఇలాచీ లేదు, పౌడర్ లేదు, అందుకనే డైరెక్ట్ ఇలాచీ ఓపెన్ చేసి వేసేసిన. కొద్దిగా నెయ్యి, పాకంలో నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకనే చేసిన. ఆయిల్లో గులాబ్ జామున్లు వేసేసుకోవాలి. వేసుకుని అదిగోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచి చిన్న మంట మీద వేయించుకోవాలి. పాకం కూడా అయిపోయింది కదండి. అందులోకి గులాబ్ జామున్లు అన్నీ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టినానండి. పక్కన పెడితే చూడండి ఎట్లా వచ్చేసినాయో, సూపర్గా వచ్చినాయి. Thank you for watching. Please do like, share and subscribe. Thank you.